అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. ఆడవారు కానీ మగవారు కానీ bone density పెరగాలంటే ఏం చేయాలి అన్న ప్రశ్న గురించి మనం పరిశీలిస్తున్నాం. యూజువల్గా bone density ఎప్పుడు పీక్గా ఉంటుంది, ఎప్పుడు తగ్గిపోతుంది, ఎవరిలో ఎక్కువగా తగ్గిపోతుంది అన్న విషయాన్ని కానీ మనం పరిశీలిస్తే తొందరగా తగ్గిపోయేది ఎవరిలో అంటే ఆడవాళ్ళల్లో. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయసులో bone density అనేది పీక్ స్థాయికి చేరుతుంది. అప్పటి వరకు తీసుకున్న ఫుడ్ అవనివ్వండి, తీసుకున్న జాగ్రత్తలు అవనివ్వండి, చేసిన ఎక్సర్సైజెస్ అవనివ్వండి, పాటించిన ఆరోగ్య సూత్రాలు అవనివ్వండి, దానివల్ల ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల వయసులో bone mineral density చాలా పీక్ స్థాయిలోకి చేరుతుందన్నమాట. తర్వాత అక్కడి నుంచి వయసు రీత్యా తగ్గడం మొదలు పెడుతుంది. ఆడవాళ్ళల్లో అయితే ఆ వచ్చే క్రమాన్ని ఏమంటారు, మెనోపాజ్ అంటారు. ఈ మెనోపాజ్లో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది, ఆడవాళ్ళలో ఆండ్రోపాజ్ అంటారు. సో టెస్టోస్టిరాన్ లెవెల్ తేడా రావడం వల్ల ఆడవాళ్ళలో ఆండ్రోపాజ్ వస్తుందన్నమాట. మనకి పీక్ బోన్ మినరల్ డెన్సిటీకి మనకు రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ హెల్తీ లైఫ్ హ్యాబిట్స్ ఉండాలి. Fresh fruits, fresh vegetables. దీంట్లో ఏమేమి తీసుకోవాలంటే రెగ్యులర్గా నానబెట్టిన బాదాము, రాగులు, నువ్వులు, fresh fruits, fresh leafy vegetables, బెల్లం, మిల్క్ చాలా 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 ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఎండలో తిరుగుతూ ఉండాలి. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో అల్ట్రావైలెట్ రేస్ రిచ్గా ఉండడం వల్ల శరీరం లోపలికి సూర్యకిరణాలు చొచ్చుకుపోయి విటమిన్ డి తయారయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైతే విటమిన్ డి శరీరంలో లేదో అప్పుడు మనం ఎన్ని కాల్షియం సప్లిమెంట్స్ తీసుకున్నా అని ఉపయోగం లేదు. అందుకని ఇంతకుముందు తీసుకున్న ఆహారపు అలవాట్లతో పాటు సన్లైట్లో రిచ్గా తిరగడము, తీసుకునే కాల్షియం సప్లిమెంట్స్లో విటమిన్ డి ఉండేట్టుగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒక వయసు దాటిన తర్వాత తగ్గిపోతుంది కాబట్టి ఈ సెలెక్టివ్ ఈస్ట్రోజన్ రిసెప్టార్ మాలిక్యూల్స్ ఉంటాయి, ఎస్సీఆర్ఎమ్స్ అంటారు. అటువంటి ట్యాబ్లెట్లు తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ హార్మోన్ శరీరంలో పర్ఫెక్ట్గా ఉండే అవకాశం ఉంది. దీంతోపాటు శరీరం మీద లోడు పడే ఎక్సర్సైజెస్, ఆర్థరైటిస్ లేని వాళ్ళు శరీరం మీద లోడు పడే ఎక్సర్సైజ్ చేస్తే రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ, స్క్వాటింగ్ కానీ, తర్వాత బ్రిస్క్ వాకింగ్ కానీ ఇటువంటి చేస్తే ఏమవుతుందంటే ఎముకల లోపల కాల్షియం అనేది నిలబడుతుంది, బయటికి పోకుండా ఉంటుంది. తర్వాత జబ్బు బారిన పడకుండా, యూజువల్గా ఏదైనా క్రానిక్ డిసీజెస్ ఉన్నప్పుడు స్టిరాయిడ్ మందులు వాడడం అనేది కొన్ని ఏరియాల్లో కొంతమందిలో చాలా పరిపాటి అయిపోతుంది. ఎందుకంటే ఎన్ని మందులు వాడడం వల్ల వచ్చిన రిలీఫ్ కన్నా కానీ ఒక్కొక్కసారి స్టిరాయిడ్ మందు త్వరగా రిలీఫ్ ఇచ్చడంతో స్టిరాయిడ్ ట్యాబ్లెట్కి అలవాటు పడిపోయేసి స్టిరాయిడ్ ట్యాబ్లెట్లు ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో స్టిరాయిడ్ ట్యాబ్లెట్లు బంద్ చేయడం వల్ల కూడా bone mineral density అనేది పక్కాగా పెరుగుతుంది. అందుకని హెల్తీ లైఫ్ హ్యాబిట్స్, డైట్లో కాల్షియం రిచ్ డైట్, సన్లైట్లో తిరగడము, సప్లిమెంట్స్లో విటమిన్ డి పర్ఫెక్ట్గా ఉండడము, శరీరం మీద లోడు పడే ఎక్సర్సైజెస్ చేయడము, జబ్బు బారిన పడకుండా ఉండడము, స్టీరాయిడ్ వంటి మందుల్ని అవాయిడ్ చేయడం ద్వారా ఏమైపోతుందంటే bone mineral density అనేది పెరుగుతూ ఉంది. మరి ఎట్లా చెక్ చేసుకోవాలి దీన్ని అంటే, అన్ఎక్స్ప్లెయిన్డ్ బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు మీరు వాడిన మెడిసిన్స్ కూడా రిలీఫ్ ఇవ్వకపోతే డెక్సా స్కాన్ అనే పరీక్ష చేయడం ద్వారా bone mineral density అనేది తెలిసిపోతూ ఉంటుంది. దాంట్లో టీ స్కోర్, జెడ్ స్కోర్ అని రెండు రకాలుగా మనకి bone mineral density ని చెక్ చేస్తారు. టీ స్కోర్ అంటే వయస్సులో ఇరవై ఐదేళ్ల వయసులో ఉన్న వాళ్ళతో పోలిస్తే మనం ఎంత తక్కువగా ఉన్నాము, జెడ్ స్కోర్ అంటే మన ఏజ్ వాళ్ళతో పోలిస్తే ఎంత తక్కువగా ఉన్నాం అనే విషయం తెలిసిపోతుంది. దీనివల్ల మనకి bone mineral density తగ్గి ఎంత బలహీనంగా ఉన్నామన్న విషయం తెలిసిపోతుంది. కాబట్టి అప్పుడు దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.